నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొత్తూరు గ్రామ శివారు ప్రాంతంలో ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి పాదాల వద్ద గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. స్వామివారి ఆలయంలోని చిత్రపటాలను, పూజ సామాగ్రిని తగులబెట్టారు. గుడిలో నుంచి మంటలు పొగ రావటాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని, కారకులను కఠినంగా శిక్షించాలని ఆలయ కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు.
ఇక్కడ తాళ్ళూరు కొత్తూరు మధ్యలో శ్రీవారి పాదాల దగ్గర గుడి గత 12 సంవత్సరాల నుంచి దేవుడి పూజా కార్యక్రమాలు అన్నీ నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం మార్చి నెలలో కొండపెట్టుకున్న బ్రహ్మోత్సవాల్లో అన్నదాన కార్యక్రమాలు సకలం చేస్తుంటే ప్రతి శనివారం నిత్య పూజాధారణ జరుగుతుంది. ఇలాగే ప్రతి నిత్యం జరుగుతూ ఉంది. ఇవాళ 20వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈ గుడి దగ్గరకు వచ్చి మొత్తం దేవుడి పటాలు అన్నీ ధ్వంసం చేసి మొత్తం డబ్బాలు నూనె అన్నీ వేసేసి ఆ దేవుడి పాదాల దగ్గర ఉండే గుడిలో నిప్పంటించేసి ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు ఇక్కడి నుంచి పారిపోయారు. దాన్ని స్థానికులు దారిని పోయే వాళ్ళు చూసి మాకు చెప్పగా మేము వచ్చి చూసి పరిశీలించాము. ఇక్కడ పోలీసు వారికి ఫోన్ చేసి సమాచారం ఇవ్వగానే వాళ్ళు వచ్చి దాన్ని పరిశీలించి తగిన న్యాయం చేయమని, ఆ నిందితుల్ని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.